నవంబర్ పదిన జరిగిన కేబినెట్ భేటీ దాదాపు మూడున్నర గంటల పాటు సాగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మొత్తం అరవై తొమ్మిది అంశాలపై సుదీర్ఘంగా చర్చ జరిగింది. ప్రజలందరికీ ప్రయోజనం చేకూర్చే పలు నిర్ణయాలు తీసుకున్నప్పటికీ ఉద్యోగులు, పెన్షనర్లకి సంబంధించి మాత్రం పెద్ద నిర్ణయాలు తీసుకోకపోవడం నిరాశ కలిగించింది. ఇక కేబినెట్ ఆమోదించిన ప్రధాన అంశాలు ఏంటంటే, ప్రైవేట్ రంగంలో నిరుద్యోగులకు అవకాశాలు కల్పించేందుకు ప్రభుత్వం కొత్త క్వాంటం పాలసీకి ఆమోదం తెలిపింది. వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టించడం దీని ప్రత్యేకత. అలాగే పెట్టుబడులు ఆకర్షించే దిశగా విశాఖపట్నంలో జరిగే సిఐఐ సదస్సుకు ఆమోదం తెలిపింది. ఇది రాష్ట్ర అభివృద్ధికి కొత్త దిశ చూపుతుందని అంచనాలు. అలాగే డ్రోన్ టెక్నాలజీ అభివృద్ధికి రాష్ట్రంలో ప్రతిపాదిత డ్రోన్ సిటీకి భూ కేటాయింపుల విధానంకు ఆమోదం. అలాగే సిఆర్డీఏకు ఏడు వేల ఐదు వందల కోట్లు కొత్త రుణం. అమరావతి అభివృద్ధికి ఊతమిచ్చే ఈ నిర్ణయం వల్ల అభివృద్ధి పనులు వేగవంతం కానున్నాయి. అలాగే కొత్త జిల్లాల పునర్విభజన, రెవెన్యూ డివిజన్ల పునర్నిర్మాణంపై చర్చలు జరిగాయి. ఇక వివిధ రంగాల పెట్టుబడులకు మద్దతుగా ఎస్ఐబిపి ప్రతిపాదనలకు ఆమోదం తెలిపింది ప్రభుత్వం. అలాగే పేదల గృహ నిర్మాణంపై ఆదేశాలు. పేదలకు ఏడాదిలోపు ఇల్లు కట్టించాలని సీఎం చంద్రబాబు గారు ఆదేశాలు. స్థలాలు లేని వారికి ఇంటి స్థలాలు కేటాయించాలన్న స్పష్టమైన సూచనలు ఇచ్చారు. కేబినెట్లో ఎన్నో అంశాలు చర్చించబడిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించిన పీఆర్సీ, ఐఆర్, డిఏలు, పెండింగ్ బకాయిలు చెల్లింపుల గురించి మాత్రం ఒక మాట కూడా రాలేదు. గతంలో ఇచ్చిన హామీల ప్రకారం ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్ల బకాయిలు, పన్నెండవ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు, ముప్పై శాతం మధ్యంతర భృతి వంటి అంశాలపై చర్చించకపోవడం ఉద్యోగులను తీవ్రంగా నిరాశపరిచింది. ఇక ఉద్యోగ జేఏసీ నేతలు దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి కేబినెట్ మీటింగ్లో ప్రజా సంక్షేమ పథకాలకు కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు. కానీ ఉద్యోగుల ఆర్థిక సమస్యలపై మాత్రం ఒక్క నిర్ణయం లేదు. ఇక ఉద్యోగ సంఘాలు ఇప్పటికే ప్రభుత్వానికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకపోవడంతో ఇప్పుడు ఉద్యమ కార్యాచరణపై ఆలోచిస్తున్నారు. ఇక ఉద్యోగ పెన్షనర్ల ముఖ్య డిమాండ్లు ఏంటంటే, పెండింగ్ బిల్లుల చెల్లింపులు, పన్నెండవ పీఆర్సీ కమిటీ తక్షణం ఏర్పాటు చేయాలని, కనీసం ముప్పై శాతానికి తగ్గకుండా ఐఆర్ ప్రకటించాలని కోరుచున్నారు. అలాగే ఉద్యోగులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు, ఈహెచ్ఎస్ ఖాళీలు భర్తీ చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు భద్రత, రెగ్యులరైజేషన్ ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే తెలంగాణలో ఇప్పటికే పీఆర్సీ కమిషన్ ఏర్పాటైంది, మధ్యంతర భృతి ప్రకటించారు. ప్రభుత్వం పెట్టుబడులు తెచ్చుకోవచ్చు, పథకాలు అమలు చేయవచ్చు, కానీ వాటిని విజయవంతం చేసేది మేమే. కాబట్టి మా సంక్షేమం కూడా ప్రభుత్వం చూసుకోవాలని వారు వాపోతున్నారు. ఇక మొన్న జరిగిన కేబినెట్ భేటీతో ప్రజలకు పలు సానుకూల నిర్ణయాలు వచ్చినా ఉద్యోగులు, పెన్షనర్లకు ఆశలు మాత్రం మరోసారి వాయిదా పడ్డాయి. ప్రభుత్వం వచ్చే కేబినెట్లో అయినా ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఆశిద్దాం.